అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. నేను ఎప్పుడు మినీ వ్లాగ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇవాళ మినీ వ్లాగ్ చేయడానికి ఒక స్పెషల్ కూడా ఉంది. ఒక్కసారి అందరూ ఇలా ఒక లుక్ వేసుకోండి. ఇది మా చిట్టి ఉసిరికాయల చెట్టు అనమాట. బంగారు తల్లి బోల్డ్ కాయలు కాసింది చూడండి. మా ఇంట్లో ఏదైనా ఒక చెట్టు కాయలు కాసింది అనుకోండి, దాని కాయలు కోసి పంచిపెట్టుకోవడం అంటే అందరికీ చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు నేను మీకోసం ఒక కాయ కోసుకొని తింటున్నాను. సూపర్, చాలా బాగుంది. చూడండి, ఇవి ఫస్ట్ ట్రిప్ కోసిన కాయలు అనమాట. ఇవి ఫస్ట్ మా ఆయన పంచిపెట్టుకుంటారు. సెకండ్ ట్రిప్ కాయలేమో మా మమ్మీ పంచిపెట్టుకుంటారు వాళ్ళ ఫ్రెండ్స్కి. థర్డ్ ట్రిప్ నేను ఆఫీస్లో నా ఫ్రెండ్స్కి వాళ్ళకి పంచిపెట్టుకుంటాం అనమాట. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎవరికైనా మీకు చిట్టు ఉసిరికాయలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, మీకు నేను ఉసిరికాయలు పంపిస్తాను. దీంతో పప్పు చాలా బాగుంటుంది, ఉసిరికాయ కొబ్బరికాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. నేను ఇవాళ ఉసిరికాయ కొబ్బరికాయ పచ్చడి చేశాను, మీకు ఆ క్లిప్ కూడా ఇందులో యాడ్ చేస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.